ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన జవాన్ మురళీనాయక్ తల్లిదండ్రులకు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ప్రకటించిన ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని ఆ party Tirupati M L A Arani Srinivasulu, Palakonda M L A Nimmaka జయకృష్ణలు శనివారం ఉదయం అందించారు. మురళీనాయక్ స్వగ్రామం కల్లితాండకు స్థానిక జనసేన నాయకులతో పాటు మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డితో కలిసి చెక్ను ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, నిమ్మక జయకృష్ణలు, శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయిలకు అందించారు. మురళీనాయక్ ఆపరేషన్ సింధూర్లో మృతి చెందడం పవన్ కళ్యాణ్ని కలిచివేసిందని ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, నిమ్మక జయకృష్ణలు తెలిపారు. మురళీనాయక్ అంత్యక్రియలకు వచ్చిన పవన్ కళ్యాణ్ నివాళులు అర్పించడంతో పాటు మూడు గంటలు ఉన్నారని వారు గుర్తు చేశారు. మురళీనాయక్ మృతితో అధైర్యపడవద్దని తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి తన సొంత నిధుల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం పవన్ కళ్యాణ్ ప్రకటించారని వారు తెలిపారు. పవన్ కళ్యాణ్ సూచనల మేరకు తాము ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్కును శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయిలకు అందించినట్లు వారు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకులు లోకేష్లు ప్రభుత్వం తరఫున యాభై లక్షల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారని వారు గుర్తు చేశారు. ఐదు ఎకరాల వ్యవసాయ భూమి, ఇంటి జాగా త్వరలోనే మురళీనాయక్ తల్లిదండ్రులకు అధికారులు అందిస్తారని వారు తెలిపారు. మురళీనాయక్ వాలీబాల్ ఆటగాడని, తమ తాండాలో వాలీబాల్ కోర్టు ఏర్పాటు చేయాలని మురళీనాయక్ తల్లిదండ్రులు ఎమ్మెల్యేలను కోరారు. అలాగే తమ తాండా పేరును మురళీనాయక్ తాండాగా మార్చడంతో పాటు రోడ్లు నిర్మించాలని కోరారు. అలాగే ఆర్చ్ కూడా నిర్మించి సహాయపడాలని వారు ఎమ్మెల్యేలను కోరారు. మురళీనాయక్ తల్లిదండ్రులు కోరిన అన్ని కోరికలను C M Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొంది దేశం కోసం వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి నా మా జనసైనికుడు కూడా మురళీ నాయక్ గారికి తెలుసు ఏం జరిగిందనేది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన కుటుంబానికి సొంత నిధులతో ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్కును వాళ్ళకి అందజేయమని చెప్పేసి మా జనసేన పార్టీ తరపు నుంచి ఆ Tirupati శాసనసభ్యులైనటువంటి ఆర్ని శ్రీనివాసం గారిని అయితేనే కానీ, మన పాల్గొండ ఎమ్మెల్యే గారిని అయితేనే, జయకృష్ణ గారిని అయితేనే కానీ, ఇక్కడ లోకల్గా ఉండే లీడర్స్ ప్రతి ఒక్కరు, ప్రతి పద్నాలుగు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అయితేనే కానీ, మా రాష్ట్ర జనరల్ సెక్రటరీ మధుసూదన్ రెడ్డి గారు అయితేనే కానీ అందరూ వచ్చి ఈరోజు వాళ్ళ కుటుంబానికి తోడుగా ఒక భరోసాగా ఈరోజు ఇక్కడ రావడం జరిగిందండి. సో వాళ్ళకి ఆ చెక్ కూడా ఎమ్మెల్యేలు ఇద్దరు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒక చెక్ అనేది కాకుండా వాళ్ళ ఫ్యామిలీతో కూడా మాట్లాడాము. ఎందుకంటే అనంతపురం జిల్లా జనసేన పార్టీ తరపు నుంచి వాళ్ళకి ఎటువంటి సాయం అయినా కానీ, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అయినా కానీ ఖచ్చితంగా మేమందరం వాళ్ళకి తోడు ఉంటాం. ఒక కుటుంబ సభ్యుల్లాగా మేమందరం ఉండగా వాళ్ళకి తోడుకుంటాం, ఒక భరోసా ఇస్తున్నామని చెప్పి అందరికి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అదేవిధంగా.
వీర అభిమాని ఆ అబ్బాయి ఫొటోస్ కూడా మనం చూస్తున్నాం. మేము కూడా రెండు వేల పదహారు నుంచి జర్నీ ఉన్నప్పుడు మేము చూసేవాళ్ళం కవాతు గీతం దానికి అందుకని అటెండ్ అయ్యేవారు మురళీ నాయక్ గారు. వాళ్ళ ఫ్యామిలీతో కూడా అదే చర్చిస్తున్నాం. చాలా బాధాకరం ఇది. మా జన సైనికుడు కూడా ఖచ్చితంగా వాళ్ళకి అన్ని రకాలుగా భరోసా ఉంటామని చెప్పి మేము మీడియా పరంగా అనంతపురం జిల్లా జనసేన పార్టీ ఖచ్చితంగా మురళీ నాయక్ గారి కుటుంబానికి తోడు ఉంటాం, ఒక భరోసాగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందినటువంటి మురళీ నాయక్ గారి మురళీ నాయక్ గారి కుటుంబానికి ఈరోజు పరామర్శ చేయటానికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించినటువంటి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని చెక్కుని ఇవ్వటానికి ఈరోజు తాండాకు రావడం జరిగింది. ఇందులో మరి Tirupati ఎమ్మెల్యే గారు ఆరణి శ్రీనివాసులు గారు, అలాగే అనంతపురం అధ్యక్షులు వరుణ్ గారు, అలాగే మిగతా జన సైనికులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వీరణ వీరమరణం పొందినటువంటి మురళీ నాయక్ గారు మరి ఆ కుటుంబానికి మరి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా బాసటగా అన్ని విధాలుగా మరి ఆదుకుంటారని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. మరి పహల్గావ్ దాడిలో వీరమరణం పొందినటువంటి పహల్గావ్ దాడిలో మరణించినటువంటి ఇరవై ఆరు మంది మరి ఎవరైతే టూరిస్టులు ఉన్నారో ఆ సందర్భంలో మరి సింధూర్ అనే ఆపరేషన్ సింధూర్ను కూడా మరి భారతదేశంలో మరి ఈ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మరి ఇందులో మరి మురళీ నాయక్ గారు వీరమరణం చెందడం చాలా దురదృష్టమైన కరమైనటువంటి విషయం. మరి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా నన్ను ఎమ్మెల్యే గారిని పంపించి ఆ కుటుంబాన్ని మరి ఓదార్చి మరి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని మరి చెక్కు రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. ఆ కుటుంబానికి జనసేన పార్టీ తరఫున, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి తరఫున ఆ కుటుంబానికి సంతాపాన్ని తెలియజేస్తున్నాను.
ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ అనంతపురం జిల్లాలో గోరంట్ల మండలంలో తాండాలో ఈరోజు మురళీ నాయక్ వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. మురళీ నాయక్ అంత్యక్రియల్ని స్వయంగా జనసేన పార్టీ అధ్యక్షులు వచ్చి దాదాపు మూడు గంటల సేపు ఇక్కడ మురళీ నాయక్ అంత్యక్రియలకు హాజరై ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులతో వాళ్ళ స్నేహితులతో కలవ కలిసి ఉండడం చాలా సంతోష, చాలా బాధగా ఫీల్ అవ్వడం, చాలా బాధపడడం ఆయన మనసును కలిసివేసింది. ఇక్కడి నుంచి పోవాలని, ఎక్కడ కూడా పోవాలనే ఆలోచన కూడా మర్చిపోయి ఇక్కడే గడపడం కూడా జరిగింది. అందులో భాగంగా ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులను మన శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గం సోదరులు నిమ్మక జయకృష్ణ గారు, అదేవిధంగా Tirupati జిల్లా Tirupati నియోజకవర్గం నుంచి ఆరణి శ్రీనివాసులు మమ్మల్ని ఇద్దరిని జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని పంపడం జరిగింది. పంపడం అంటే ఊరికే పంపడం లేదు, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు సొంత నిధులతో ఆర్థిక సహాయం అందించిన పెద్ద మనసు కలిగిన నాయకుడు జనసేన నాయకులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు మమ్మల్ని ఇద్దరిని పంపి ఇక్కడ జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులందరినీ కూడా కలుపుకొని, ముఖ్యంగా జనసేన పార్టీ నాయకుల సమక్షంలో వాళ్లకు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్ అందించడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం తరపు నుంచి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు యాభై లక్షలు కూడా వీళ్ళ మురళీనాయక్ కుటుంబానికి ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఐదు ఎకరాలు వ్యవసాయ భూమిని కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంటి జాగా కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా చేస్తారు. యువ నాయకుడు మంత్రివర్యులు ఆయన మనసు కూడా కలిసివేసి ఆయన కూడా దీని మరణ వార్త విన్న వెంటనే ఆయన కూడా దిగ్భ్రాంతి చెంది ఆయన మనసు కూడా కలిసివేసింది. ఆయన కూడా వీరి కుటుంబ సభ్యులకు ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఒక పక్క ఉప ముఖ్యమంత్రి గారు, ఇంకో పక్క మంత్రివర్యులు నారా లోకేష్ గారు, ముగ్గురు కూడా కలిసి వీరి కుటుంబ సభ్యులకు అన్ని విధాల ప్రభుత్వం తరఫున ఆదుకుంటారనేసి కూడా మాట ఇవ్వడం చెప్పి జరిగింది. అంతేకాకుండా లోకల్లో ఉన్న నాయకులు, జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఈ రోజు దిగ్భ్రాంతి చెంది మమ్మల్ని పంపిన సందర్భంగా వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం, వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా కలిసి కోరుకుంటున్నా. అంతేకాకుండా కాశ్మీర్లో పహల్గామ్లో వినోదానికి వెళ్ళిన భారతీయులు ఇరవై ఆరు మందిని ఉగ్రవాదులు పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఆ నేపథ్యంలో గౌరవ ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్ అని ప్రకటించి ఉగ్రవాదులను అణిచివేసే ప్రక్రియలో మొత్తం ఉగ్ర దేశంలో ఉన్న ఉగ్రవాదులు, కాశ్మీర్ పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులందరినీ స్థావరం కల్పించిన ఉగ్రవాదులందరినీ అంతం చేసేంత వరకు మన భారతదేశ ప్రధాని అమిత్ షా, మన హోమ్ మినిస్టర్ అమిత్ షా, రక్షణ మంత్రి గారు అందరూ కూడా కలిసికట్టుగా, అన్ని పార్టీలు కూడా కలిసికట్టుగా ఈ ఉగ్రవాదాన్ని తీవ్రంగా ఖండించారు, అణిచివేయాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ